హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. అందరికీ తెలిసిన శుభవార్త, RRB group D exam schedule group డికి సంబంధించి 70 రోజుల్లో మనకి ఈ యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ వారీగా ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి చాలా ఇంపార్టెంట్ సార్. మన యూట్యూబ్ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మీకు తెలిసిన ఆర్ఆర్బి గ్రూప్ డికి చదువుతున్న ప్రతి విద్యార్థికి వీడియో షేర్ చేయండి. అలాగే కింద హైప్ ఉంటుంది, హైప్ అనేది మనం చేస్తే మన వీడియో వైరల్ అవుతుంది. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో ఎంత విద్యార్థుల కోసం ఎన్నో రకాల వీడియోస్ చేస్తూ మనం వారిని ఉత్తేజపరుస్తున్నాం. వారి చేత సబ్స్క్రైబ్ చేయించండి, షేర్ చేయించండి. అయితే ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నానంటే, ఈరోజు గ్రూప్ డి షెడ్యూల్ ఇచ్చారండి. అయితే ఇప్పటికే సిలబస్ పూర్తి చేసిన వారు చాలామంది ఉంటారు, వాళ్ళు ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి. రెండు, సిలబస్ని సగమే చేశారు, చదువుతూ ఉన్నారు, ఇంకా సగం అయ్యింది, వాళ్ళు ఏ విధమైన ప్రిపరేషన్ చేస్తే ఖచ్చితంగా రీచ్ అవుతారు. కానీ ఇప్పుడే సిలబస్ని ప్రారంభించారు అన్నంత మాత్రాన వాళ్ళు ఉద్యోగానికి అనర్హులు అనుకోవడానికి లేదు. 70 రోజులు చాలా అద్భుతాలు సృష్టించవచ్చు. స్మార్ట్ ఉండాలి. ఆ స్మార్ట్లో వారు చదివినవే వచ్చాయనుకోండి, వీళ్ళు ఎప్పటి నుంచో చదివారు, కన్ఫ్యూజ్ అయిపోవచ్చు. సో ఈ స్మార్ట్ ఉన్న వాళ్ళు కూడా సాధించవచ్చు. ఇలా ముగ్గురికి సంబంధించిన మూడు రకాల ప్రణాళికలు ఇస్తాను. అయితే ఒక్కసారి మనం సిలబస్లోకి వెళ్ళినట్టయితే 100 మార్కులకి పేపర్ ఉంటుందండి. Maths, arithmetic reasoning 55 marks. So ఎలాగో ఇది డిసైడింగ్ ఫ్యాక్టర్. కానీ డిసైడింగ్ ఫ్యాక్టర్ మ్యాథ్స్ అని అనుకుంటే తప్పు. ఎందుకంటే అందరూ ఆర్ఆర్బి అనగానే అర్థమెటిక్, రీజనింగ్, మ్యాథ్స్ అని చేస్తూ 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 ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. అంటే డిఫరెంట్ పెద్దగా ఉండదు ఉద్యోగం సాధించిన వాళ్ళు. మరి ఎక్కడ సార్ ఉంటుంది? జనరల్ సైన్స్. మరి ఇది కూడా ఎక్కువగా ప్రత్యేకించి చదువుతారు. సో మీకు ఉద్యోగాన్ని డిసైడ్ చేసేది ఏదైనా ఉంది అంటే మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, జనరల్ స్టడీస్. 20 మార్కులే. మరి డిసైడ్ చేసేది అదే కదా. అర్థమెటిక్ రీజనింగ్ అనేది క్వాలిటీ, క్వాంటిటీతో పాటు మనకేముండాలి? స్పీడ్ ఉండాలి, ఎక్యురసీ ఉండాలి, చాలా స్పీడ్గా చేయాలి. పెద్ద ప్రశ్నలు వస్తే ఎవరు చేయరండి ఇక్కడ. పెద్ద పెద్ద ప్రశ్నలు వస్తే ఎవరు చేయరు, సింపుల్ వచ్చి చేసుకొని వస్తారు. ఆ డిఫరెంట్ ఏమి ఉండదు. జనరల్ సైన్స్ చదివి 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 ఉంటారు. సో అందరూ ఒకలా చేస్తారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇది ఓసియన్. సో నాకు తెలిసి 2010 నుంచి గ్రూప్ డికి సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది గ్రూప్ 2కి చదివిన వాళ్ళే. గ్రూప్ 2కి చదివేది రాని వాళ్ళందరూ కూడా ఆర్ఆర్బీ గ్రూప్ 2లో ఉన్నారు. కావాలంటే మీకు నచ్చిన వాళ్ళని మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఎందుకు సార్ అంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇది. ఎందుకు ఎంత తక్కువ సమయంలో ఇంత ఓషన్ నువ్వు చదవాలి? మరి జిఎస్లో ఏముంది? ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం, భారత ఆర్థిక వ్యవస్థ. మరి అదేవిధంగా చూస్తే కరెంట్ అఫైర్ జీకే, స్టాక్ జీకేలో ఏవేవో అడుగుతుంటారు. మరి అదేవిధంగా AP history, Indian history, AP history బిట్లు కూడా 2-3 వస్తున్నాయి. ఇలాగే ఇండియన్ హిస్టరీ ఎంత ఓషన్ అండి. జాగ్రఫీ ఇండియా అండ్ ఏపీ, అలాగే sustainable development goals and environment aspects, మరి అది లేనిదే పేపర్ ఉండట్లేదు. అలాగే recently science and technology aspects, ఇవన్నీ కలిపి 20 మార్కులు.
చూసారా? సో అందువల్ల మరి ఎన్విరాన్మెంట్ జనరల్ సైన్స్లో కూడా ఎన్విరాన్మెంటు, ఎస్ఎన్టీ, ఎస్డిజి ఇక్కడ కలవచ్చు. మరి రీసెంట్లీ పేపర్ చూడండి, ఎఫ్బిఓది ఎస్డిజిలో మొదటి రాష్ట్రం ఏంటి, ఆ గోల్స్కి సంబంధించి అన్నీ కూడా ప్రశ్నలు వచ్చాయి. సో అందువలన ఈ 20 మార్కులు మనం టార్గెట్ చేయాలి. అందుకే RS Reddy institute మీ అందరికీ తెలుసు, ఒక గ్రూప్ 1 గ్రూప్ 2 ఇన్స్టిట్యూట్. ఈ సంస్థ ర్యాపిడ్ క్లాసెస్ అని చెప్పేసి ఆల్రెడీ మనం చాలా వరకు ఉన్నాయి, స్మార్ట్ క్లాసెస్ అని చెప్పి ఉన్నాయి. ఎంత తక్కువ సమయంలో మీరు ఎక్కువ చదవలేరు కనుక మొత్తం కంటెంట్ కాకుండా స్పీడ్గా, ఎందుకంటే జాగ్రఫీ ఓ 20 వీడియోల్లో అయిపోవాలి, అలాగే పాలిటీ ఒక 10 వీడియోల్లో, ఎకానమీ ఒక 10 వీడియోల్లో మొత్తం కవర్ అయ్యి ఒక్క బిట్టు కూడా తప్పు కాకుండా ఈ మొత్తం దానిని మేము అందిస్తున్నాం. దీంతో పాటు రీజనింగ్ మనకి బద్రీనాథ్ సార్ అద్భుతమైన ఫ్యాకల్టీ, హైదరాబాద్లో ఈరోజు తెలంగాణ ఆంధ్రాలో నెంబర్ 1 ఫ్యాకల్టీ, అతని క్లాసులు కూడా మీకు అందిస్తాం, ఉచితంగా అందిస్తాం అవి. ఈ యొక్క సిరీస్ ఏదైతే ఉందో, అలాగే జనరల్ సైన్స్ కూడా ఈ మొత్తం జనరల్ స్టడీస్ ఈ 45 మార్క్స్కి మనం ఒక షెడ్యూల్ పెడుతున్నామండి. ఓకే, దీంతో పాటు మ్యాథ్స్ కూడా వీడియోస్ అన్నీ మేము అక్కడ పెడతాం, మీకు నచ్చితే అవి చూడొచ్చు, లేకపోతే లేదు. కాకపోతే ఈ కోర్సుని మేము 3000 రూపాయలకి పెట్టాం, దీన్ని ఇప్పుడు 500 రూపీస్కే మనము యాప్లో లాంచ్ చేస్తున్నాం. అదేవిధంగా సగటు యూట్యూబ్లో ఉన్న మన విద్యార్థులకి డైలీగా కరెంట్ అఫైర్ కానీ ఇందులో ప్రతి వీడియోని కూడా ఫ్రీగానే మనం అందిస్తాం, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అర్థమవుతుందండి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ర్యాపిడ్ స్మార్ట్ ఏదైతే ఉందో దీనిని మీరు ఫాలో అవ్వండి. దాంతోపాటు జనరల్ సైన్స్ కూడా ర్యాపిడ్ ఉంటుంది కంప్లీటెడ్గా 45 మార్క్స్కి మనం పూర్తిగా తయారు చేస్తాం. దీంతోపాటు అదనంగా maths and arithmetic reasoning videos, exams కూడా మనం అందిస్తాం. దీంతోపాటు ఎగ్జామ్స్ కూడా ఉంటాయండి, కంప్లీటెడ్గా ప్రతి దానికి ఎగ్జామ్స్ ఉంటాయి. ప్రతి ఎగ్జామ్ షెడ్యూల్ మొత్తం ఎగ్జామ్స్ ప్రాక్టీస్ అంతా మీకు ఇస్తాం. అద్భుతమైన అన్లిమిటెడ్ ఎగ్జామ్స్ మన దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా కేవలం 500 రూపీస్కి కోర్స్ ఈరోజు మనము లాంచ్ చేస్తున్నాం. సరే, ఇప్పుడు మనం ఈ 70 డేస్ ప్లాన్లో భాగంగా మనం చూస్తే సిలబస్ పూర్తి చేసిన వారు ఏం చేయాలి సార్? ఒకసారి చూడండి. ఈ రోజు నుంచి నీకు 70 డేస్ ఉంది కదా, ఆల్రెడీ సిలబస్ చదివావు, సిలబస్ మొత్తం చదివేశాను, ఒక్క ప్రాక్టీస్ చేస్తాను అనుకుంటే you are failure, you are failure. Syllabus మొత్తం చదివిన ఎగ్జామ్ వరకు తప్పనిసరిగా చేయాల్సింది రివిజన్ అండి. ఈ రివిజన్ కానీ నువ్వు చేయలేదా ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతావు. అందువలన సిలబస్ నేను చదివేశాను, ఓన్లీ నేను ఏదో యాప్ తీసుకుని ప్రాక్టీస్ చేసేస్తాను ఎగ్జామ్ కంటే ఖచ్చితంగా నువ్వు ముమ్మాటికి తప్పు. ఎందుకంటే ఇక్కడ నుంచి ఎగ్జామ్ వరకు అన్నీ గుర్తుండాలంటే నువ్వు ప్రీ ప్లాన్గా రివిజన్ చేయాలి, అలాగే మ్యాథ్స్ని ప్రాక్టీస్ చేయాలి, జనరల్ స్టడీస్ రివిజన్ చేయాలి, మ్యాథ్స్ని ప్రాక్టీస్ చేయాలి. లేదు సార్ మాకు అనుకుంటే ఇంకో విషయం చూడండి, అలాగని చెప్పేసి సిలబస్ పూర్తి చేసిన వాళ్ళు మొత్తం చదువుకొని ఉంటారంటే కూడా కుదరదు. సో మీకున్న ఆప్షన్ ఏంటంటే మీరు ఎక్కువగా చదివి ఉన్నారు కనుక ఈరోజు మీరు రోజుకి 14 గంటలు చదివితే సుమారు 6 గంటలు ప్రాక్టీస్కి ఇచ్చేయండి. 6 గంటల వరకు మీరు ప్రాక్టీస్కి ఇచ్చేయండి టైం. 8 అవర్స్ని మీరేం చేస్తారంటే ఈ 8 అవర్స్ని చాలా జాగ్రత్తగా విభజించుకోండి. ఓకే, చూడండి ఒకసారి అమ్మ, 6 అవర్స్ ప్రాక్టీస్కి ఇచ్చేయండి, ఏం ప్రాబ్లం, సిలబస్ మీరు పూర్తి చేసేసారు. సో అందువల్ల 6 అవర్స్ ప్రాక్టీస్కి ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత మనకి ఈ 70 రోజుల్లో అదనంగా మీరు ముందుగా దృష్టి పెట్టాల్సింది కరెంట్ అఫైర్స్. ఒక బిట్ ఇచ్చినా 2 బిట్లు ఇచ్చినా అవి మనం చాలా ఇంపార్టెంట్. మరి అదేవిధంగా ఆల్రెడీ జనరల్ సైన్స్ చదివారు కనుక అది ఓన్లీ రివిజన్ మాత్రమే చేయండి, చదివేసి ఉన్నారు కనుక. అలాగే జిఎస్ అంతా రివిజన్ చేయండి. మ్యాథ్స్కి వచ్చేసరికి ప్రాక్టీస్ చేస్తూ ఇన్నోవేటివ్గా సబ్జెక్ట్ ఓరియంటేషన్ వెళ్ళండి. అలా వెళ్ళినట్టయితే మీరు ఆల్రెడీ సిలబస్ పూర్తి చేశారు కనుక రివిజన్లో భాగంగా మీరు ఒక బుక్ పెట్టుకోండి, స్మార్ట్గా ఒక బుక్ పెట్టుకోండి. ఏవి నేను మొత్తం కవర్ చేశాను, ప్రాక్టీస్ చేస్తావు కదా 6 గంటలు, అక్కడ ఏ కాన్సెప్ట్స్ దగ్గర నువ్వు తప్పు చేస్తున్నావు, అర్థమెటిక్లో ఏ కాన్సెప్ట్, మ్యాథ్స్లో, రీజనింగ్లో ఎక్కడ తప్పు చేస్తున్నావు ఆ టాపిక్స్ రాసుకోండి. వాటికి 8 అవర్స్లో ఒక 2 అవర్స్ కేటాయించండి. ఏవైతే నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావో వాటికి ఒక 2 అవర్స్ కేటాయించండి. ఓకే, రిమైనింగ్ టైం అల్లా కూడా current affair, revision, general studies revision, maths practice చేస్తూ ఉండండి. అలా వెళ్తూ ఈ 70 రోజుల్లో మీరు చేయాల్సిన మెయిన్ పని ఏంటంటే ప్రాక్టీస్ చేసినప్పుడు ఏ సబ్జెక్ట్ పైన ఎక్కువగా మనం తప్పులు చేస్తున్నాం, ఏ సబ్జెక్ట్లో ఎక్కువ లోపాలు ఉన్నాయి, ఏవి సులభంగా వెళ్తున్నాయి, ఏవి రివిజన్తో పరిమితం అయిపోతున్నాయి, అవి మాత్రం చూసుకోండి. కానీ కరెంట్ అఫైర్ పెరుగుతుంది కనుక కరెంట్ అఫైర్ అనేది కంప్లీట్గా చదువుతూ ఉండండి. అర్థమైందండి? సో మీరు చేయాల్సింది ఇది, 6 గంటలు అనేది ప్రాక్టీస్ పెట్టుకోండి, 8 గంటలు అనేది రివిజన్ అండ్ ప్రాక్టీస్ పెట్టుకోండి. ఈ ప్రాక్టీస్ రివిజన్ చేసేటప్పుడు మెయిన్ ఆ యొక్క ఏదైతే ఎగ్జామ్స్ రాస్తావో అందులో నీకు ఎక్కడైతే సబ్జెక్ట్ తక్కువగా నీకు ఎక్కువగా స్కోర్ తగ్గిపోతుందో అక్కడ చూసుకోండి. సో దేన్ని కూడా నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చదివేశాననే ఒక ఓవర్ కాన్ఫిడెంట్ ఉంటే ఎగ్జామ్లో చిన్న చిన్నవి తప్పులు చేస్తావు. ఆ ఓవర్ కాన్ఫిడెంట్ లేకుండా 3 రకాలుగా నువ్వు ప్రిపరేషన్ చేయాలి. ఒకటి, చాలా సులభమైన వాటిని మరొకసారి నువ్వు చూసుకొని వెళ్ళాలి. అదే చదివేశాను వదిలేశానంటే మన గ్రూప్ 2లో కూడా ఈ సులభమైనవే చేయట్లేదు. నేను ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను, సులభమైనవి ప్రమాదకరమైనవి, ఎందుకంటే ఈజీయే కదని నువ్వు వదిలేస్తావు. దీన్ని ఒకసారి చూడండి. సాధారణమైన దాన్ని ఓ 2 సార్లు చదివేలా ప్లాన్ చేయండి. కఠినమైన దాన్ని ఒక స్మార్ట్ నోట్స్ పెట్టుకొని దాన్ని ఓ 4-5 సార్లు రివిజన్ చేసుకోండి. మీరు చదివేటప్పుడే ఏది కఠినంగా ఉంటుందో ఒక నోట్స్ పెట్టుకోండి. దాన్ని భోజనం చేసేటప్పుడు, లేదా పడుకునేటప్పుడు, లేదా సండే, లేదంటే లేజర్ టైం అప్పుడు, నీకు మైండ్ ఇది లేనప్పుడు ఈ కఠినమైనవి త్వరగా రివిజన్ చేస్తూ ఉండండి. అప్పుడు ఈ కఠినమైనవి సాధారణం అవుతాయి. ఆ సాధారణంలో అవి చదివితే సులభం అవుతాయి, నీకు ఎగ్జామ్ సులభం అవుతుంది, ఉద్యోగం వచ్చేస్తుంది. సార్ RS Reddy sir మాకు ఇవి చెప్పారు కనుక మీకు thanks sir, ధన్యవాదాలు సార్ అంటారు. అర్థమైందండి? సో చాలా ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. ఆల్రెడీ సిలబస్ పూర్తి చేసిన వరకు ఆ విద్యావకాశాలు ఎక్కువ కనుక మీరు ఒక ప్లాన్, మీకంటూ ఉన్న యాక్షన్ ప్లాన్ మీరు ఫాలో అవ్వండి. ఓకే, నెక్స్ట్ మనకు చూస్తే సిలబస్ సగం పూర్తి చేసిన వారు, సార్ మీరేం చేయాలి సార్ అంటే సగం పూర్తి చేశారు కదా, ఇప్పుడు ఆ సగం పూర్తి చేయాల్సిన సిలబస్కి మరి అదే విధంగా ఏదైతే చేశారో ఆ రివిజన్ అండ్ ప్రాక్టీస్కి, అదేవిధంగా ఒక ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి, ఇలా 3 రకాలుగా టైం కేటాయించుకోండి. చదవాల్సిన సిలబస్ ఏదైతే ఉందో, రివిజన్ ఏదైతే ఉందో, ఎగ్జామ్స్ ఏదైతే ఉందో, మీరు ఒక 4 గంటల ఎగ్జామ్స్ కేటాయించండి. ఎప్పటి నుంచి 4 గంటలు కేటాయించండి, తప్పులేదు. 4 అవర్స్ ఎగ్జామ్స్ కేటాయించండి, ఎన్ని రాసినా పర్వాలేదు. ఆ రాసేటప్పుడే మనకి ఇక్కడ రివిజన్ ప్రాక్టీస్ ఏదైతే సగం ఉందో ఈ సగానికి ఓ 4 గంటలు కేటాయించండి. ఓకే, లేదా ఈ సగానికి ఒక 6 గంటలు కేటాయించండి, 6 4 10, మరొక 4 గంటలు రివిజన్ కేటాయించండి. లేదు సార్ అనుకుంటే ఇక్కడ 3 గంటలు కేటాయించండి, ఇక్కడ 5 గంటలు కేటాయించండి. సో 6 గంటలు సగం సిలబస్ చదవడానికి కేటాయించుకోండి. ఓ 5 గంటలు రివిజన్, ఆల్రెడీ చదివిన దాన్ని రివిజన్ ఇప్పటి నుంచే వెళ్ళాలి, తర్వాత అంటే అవ్వదు, మళ్ళీ ఏదో ఎగ్జామ్ వచ్చేసరికి మళ్ళీ పాతవన్నీ ఉండిపోతాయి. నెక్స్ట్ రోజు 3 గంటల ప్రాక్టీస్ ఖచ్చితంగా ఉండాలండి. ప్రాక్టీస్ లేనిదే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ కాలేవు. మిగతాదంతా సేమ్ అండి. ఎలా మీరు ప్లాన్ చేసుకోండి. సులభమైన దాన్ని బాగా చదవండి. ఓకే, సాధారణమైన దాన్ని ఎక్కువగా చదవడానికి ట్రై చేయండి. కఠినమైన దాన్ని ఎక్కువగా ఒక నోట్స్లో రాసుకోండి. ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏవైతే తప్పులు ఉన్నాయో వాటిని ముందుగా మీరు పరిగణించి ఆ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఉన్న వాటికి ప్రత్యేకమైన షెడ్యూల్ వేసుకోండి. ఇది మరి మహానుభావులు ఎప్పుడూ ఎక్కువగా ఉండేవాళ్ళు వీళ్ళే ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. మరి అక్కడ వీళ్ళకి ఏంటి సార్ అంటే సేమ్ అండి, వీళ్ళు కూడా మొత్తం సిలబస్ చదవాలి. ఓకే, మొత్తం చదివిన దాన్ని ఏ రోజుకి ఆ రోజు తర్వాత రోజు రివిజన్ చేయాలి, అలాగే ప్రాక్టీస్ చేయాలి. ఓకే, ఫైనల్ గ్రాండ్ టెస్ట్లో ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళు మీరేం చేస్తారు సార్ అంటే ఓ 30 రోజులు మీరు ప్రాక్టీస్ పైన దృష్టి పెట్టొద్దండి. 30 రోజుల ప్రాక్టీస్ పైన దృష్టి పెట్టొద్దు, అస్సలు చదవడమైన దృష్టి పెట్టండి. లాస్ట్ 40 డేస్ ఏదైతే ఉందో ఈ 40 డేస్ 4 అవర్స్ టెస్ట్ పెట్టుకోండి. ఎందుకంటే ఈ 30 రోజులు మీరు చదువుతారు, చదవకుండా డైరెక్ట్గా గ్రాండ్ టెస్ట్ రాస్తే అంతే సంగతి అండి. ఎప్పుడు రాయకూడదు, అలా ఎప్పుడు రాయకండి. ఎలా రాయాలి, మీకు ఇంకా రాయాలనిపిస్తే ఈ రోజు ఏ సబ్జెక్ట్ చదువు ఆ సబ్జెక్ట్ మీద టెస్ట్ రాసుకో, అంతే తప్ప మొత్తం ప్రాక్టీస్ గ్రాండ్ టెస్ట్లు రాయొద్దు. ఓకే, 30 రోజులు మీరు పూర్తిగా చదవడమే దృష్టి పెట్టండి. ఈ చదివేటప్పుడే చూడండి బాబు, 10 గంటలు సిలబస్ చదవడానికి 4 గంటలు ముందు రోజు రివిజన్కి కేటాయించుకోండి. ఎప్పుడూ కూడా ముందు రోజు చదివింది తదుపరి రోజు చదవలేదా, రివిజన్ చేయలేదా, ప్రాక్టీస్ చేయలేదా, అంతా గాలిలో కలిసిపోతుంది. సార్ మాకున్నది తక్కువ టైం సార్, మరి అలాంటప్పుడు ఇది ఎలా సార్ అంటే ఏ తక్కువ టైం అయినా మనం ఎప్పుడైనా ఏ పనైనా చేసేటప్పుడు ఎంత పద్ధతిగా చేస్తామో ఇది అంతే. 10 గంటలు చదువు, తర్వాత రోజు 4 గంటలు దాన్ని ప్రాక్టీస్ చేయి, మ్యాథ్స్ని, జనరల్ స్టడీస్ని మరొకసారి చదువు. ఇలా చేస్తూ ఎక్కడ డౌట్లు వస్తేనే ఒక నోట్స్లో రాసుకో. ఇలా నువ్వు 30 రోజులు చదివిన తరువాత, 30 రోజులు నువ్వు చదివిన తరువాత నీకు సిలబస్ కవర్ అవుద్ది కదా, అప్పుడు గ్రాండ్ టెస్ట్కి సేమ్ వెళ్ళు. ఆ గ్రాండ్ టెస్ట్లు చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు నీకున్న లోపాల ప్రకారం నువ్వు ఒక షెడ్యూల్ వేసుకో. దీనికోసం మరొక వీడియో నేను చేస్తాను, don't worry. ప్రశాంతంగా చదవండి, క్షుణ్ణంగా చదవండి. మీకు 50% బడ్డెని తగ్గించాలంటే నేనే, ఎందుకంటే జనరల్ స్టడీస్ మొత్తం ర్యాపిడ్ ఇస్తాను, ఇంకా చాలా వరకు క్లాసులు పెట్టి ఉంచాను, ఇంకా చాలా వరకు ఆ యొక్క సిలబస్ ఓరియంటేషన్లో ఇప్పుడు RRB group D పేపర్లో ఏవైతే వస్తున్నాయో ఆ ఓరియంటేషన్లో ఆ పేపర్ చూసే కదా నేను చెప్తాను. ఆ ఓరియంటేషన్లో ఎగ్జామ్ వరకు నీకు రోజు లైవ్ సెషన్, రోజు కావచ్చు, వారానికి 2 కావచ్చు, 3 కావచ్చు, నేను నాకు పెట్టిన సిలబస్ ఆధారంగా మొత్తం కవర్ చేసే బాధ్యత నాది. దానికి 500 రూపాయలు మనం తీసుకుంటున్నాం. ఎందుకు సార్ మీరు ఎంత గ్రూప్ 2 గ్రూప్ 1 అంత ఎక్కువగా ఉంటుంది, మరి ఎక్కువ తక్కువ ఎందుకంటే మీరు నా స్ట్రాటజీ, నా యొక్క నేను చదివించే విధానం నచ్చితే ఈ గ్రూప్ డి తర్వాత నా యాప్లో గ్రూప్ 2 గ్రూప్ 1 తీసుకున్న వాళ్ళందరూ రైల్వే గ్రూప్ డి ఎంప్లాయీలు ఎక్కువ.
మీరందరూ మరలా గ్రూప్ 2 గ్రూప్ 1 తీసుకుంటారు అనే ఉద్దేశంతో మాత్రమే. అర్థమైందండి? ఈరోజు RS Reddy ఇన్స్టిట్యూట్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళందరూ కూడా 80% employees. Okay, school assistant teachers, SGT teachers, railway employees, panchayat secretaries, even group 2లో నాన్ ఎగ్జిక్యూటివ్లో ఉన్నవాళ్ళు, సబ్ ఇన్స్పెక్టర్స్ అయితే ఒక 10 మంది ఉన్నారు మన యాప్లో కోర్స్ తీసుకున్న వాళ్ళు. సో వీళ్ళందరూ కూడా గ్రూప్ 1 గ్రూప్ 2 కోసం. సో మీరు గ్రూప్ 2 ఉద్యోగంలోకి వెళ్తారు కదా, ఆ గ్రూప్ డి ఉద్యోగంలోకి వెళ్ళినప్పుడు అప్పుడు మరలా మన దగ్గరకు వస్తారనే ఉద్దేశంతో మన కంటెంట్, మన స్ట్రెంగ్త్, మన యొక్క స్ట్రాటజీ, మన యొక్క ప్లాన్ అన్నీ మీరు తెలుసుకుంటారనే ఉద్దేశంతో మనం ఈ షెడ్యూల్ వేసాం. ఈ 70 రోజుల షెడ్యూల్ మీకోసం నేను కేటాయిస్తానండి. కంప్లీట్గా మన టీం కూడా కేటాయిస్తుంది మీకు అనుకూలంగా మీకు ఉద్యోగం తెప్పించేలా. మెయిన్గా నేను చెప్పాను కదా, దేనిలో 20 మార్కుల జిఎస్లో మాత్రం అద్భుతంగా అందిస్తాం. జనరల్ సైన్స్ 25 ఎలాగైనా మొత్తం చెప్పిస్తాం, ర్యాపిడ్లో చెప్పిస్తాం, 45 మార్కులు. మీకు ఈ కోర్సు 500 దానికి పెట్టాను. మీకు ఇంకా మనకి ఆల్రెడీ చెప్పిన రీజనింగ్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో, maths classes, pure maths classes కూడా ఫ్రీగా అందిస్తున్నాడు. ఫ్రీ అది ఫ్రీ, అవన్నీ కలిపి 3000 పెట్టాం సార్. కానీ RRB group D అనగానే మీరు సెంటర్లో ఎక్కువ యాప్లు ఫాలో అవుతారు కనుక దాని మీద నేను ఎక్కువ ఫోకస్ చేయదలుచుకోలేదు. కానీ మన యొక్క ఎక్కువ మిత్రులందరూ కూడా దీని మీద ఆలోచిస్తున్నారు కనుక మీకోసం ఈ షెడ్యూల్ అందిస్తున్నాం. Thank you. మరి ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా మీ వాళ్ళకి షేర్ చేయండి. మన వ్యూవర్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేస్తూ ఈ వీడియోని వైరల్ చేయండి. Thank you.